చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వాస్తవానికి పెద్ద డ్యామేజే జరిగింది. ఎప్పుడు జరగాలి తెలిసి ఇంత పెద్ద డ్యామేజ్? రెండు మూడేళ్ల తర్వాత ఏ ప్రభుత్వానికైనా వ్యతిరేకత వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మాత్రం తొలి సంవత్సరం లోపే ఇంత వ్యతిరేకత రావడం ఆయన కూడా నిజంగా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిది ఎన్నికలు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచాక పూర్తి స్థాయిలో చాలా వరకు చేతులు ఎత్తేసిన విధానాలు చూశారు. కానీ అప్పుడు కూడా వ్యతిరేకత రెండు మూడేళ్ల తర్వాత భారీగా వచ్చేసింది. ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సంవత్సరంలోపే ఈ హామీలకు సంబంధించిన అంశాలపై జనాలు రోడ్లు ఎక్కే కార్యక్రమాలు చేస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏంటిది అని ఎక్స్పెక్ట్ చేయనంత వ్యతిరేకత అయితే ఆయన ప్రభుత్వం పైన అయితే ఉంది. డ్యామేజ్ అయితే ఇది పెద్దదే. ఇంకా చెప్పాలనుకుంటే ఈ మధ్య ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళే రోడ్డు ఎక్కేశారు. అయ్యా మా పరిస్థితి ఏంటి, మా జీతాల సంగతి ఏంటి, మీరు ఇచ్చిన హామీలు ఏంటి, స్వయంగా మీరు నాడు మమ్మల్ని ఉపయోగించుకొని ప్రభుత్వానికి వ్యతిరేక కార్యక్రమాలు అనేవి మేము చేశాం కదా, మాకు వచ్చి మీరు హామీ ఇచ్చారు కదా, ఈ రోజు ఏంటని వాళ్ళ పరిస్థితి. నిరుద్యోగులు గ్రూప్ టూ వాళ్ళ సమస్యలు చూసాం. ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు, ఇంతవరకు అతిగతి లేదు. తర్వాత జాబ్ క్యాలెండర్ జనవరి జనవరి ఒకటికి అన్నారు, అది అతిగతి లేదు. పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా మా నిరుద్యోగ భృతి ఏంది, మాకు ఇచ్చిన హామీలు ఏంటి, వాళ్ళు కూడా మనోవేదన చెందుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళ బాధ వర్ణనాతీతం. చెప్పాలనుకుంటే ఇదేంటి ఇలా జరిగిపోతుంది, మమ్ మేం కదా మిమ్మల్ని గెలిపించడం మెయిన్ కారకులం, మాకేంటి పరిస్థితి అయ్యిందని చెప్పి వాళ్ళు మొన్న టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ ఓడిపోయేటట్టు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశారు. ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు డ్యామేజ్ పెద్దదే అయింది అని చెప్పి గ్రహించి, ఓహో ఇది మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకత అయిపోద్దని చెప్పి వెంటనే వేరే అభ్యర్థి గెలిచినటువంటి శ్రీనివాస నాయుడు గారిని మేమే గెలిపించామని చెప్పి పిలిపించుకొని, సీఎంగా ఉన్నారు కాబట్టి పిలిపించుకొని వచ్చి సాల్వా కప్పి మేమే అది ఇది అని చెప్పి కంగ్రాచులేషన్ చెప్పి పంపించారు. అంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది అర్థమైపోయింది. ఇక నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే మహిళల సంబంధం అతిపెద్ద అతిపెద్ద అంశం. మహిళలే ఏ ప్రభుత్వాన్ని నించోబెట్టగలుగుతారు. వాళ్ళు రాత్రి రెండు మూడింటి దాకా నించొని ఓట్లు వేసి మరి ఇంటికి వెళ్తారు. అటువంటి వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేపారు. ఉదాహరణకి వాళ్ళకి ఇస్తానన్న పథకాలు చేతులు ఎత్తేశారు. తర్వాత కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు, అది లేదు. తర్వాత వచ్చేసరికి పూర్తి స్థాయిలో ప్రొవిజన్ రేట్స్ అనేవి తగ్గించేస్తాము, మేము వస్తే వంద రూపాయలు నూనె డెబ్బైకి ఎనభైకి వచ్చేస్తుందని వాళ్ళకి చెప్పారు. తీరా అది చేతులు ఎత్తేసారు. ఫైనల్గా వాళ్ళు కూడా వ్యతిరేకతున్నారు. మద్యం మద్యం వాళ్ళు అంటారు మేము తొంభై తొమ్మిదికి ఇస్తాం, నూట యాభైకి ఇస్తామని చెప్పి చివరికి అది కూడా రెండు వందల యాభై దాకా వెళ్ళిపోయింది. అంటే ఆ టి మద్యం ప్రైజెస్ అనేది తగ్గిలే, వీళ్ళు పూర్తి స్థాయిలో ఎలా ఉందో ఇంకా అంతకుమించి పెంచే కార్యక్రమాలు చేశారు. ప్రతి సెక్టార్లో కూడా వ్యాపారుల్లో కూడా వీళ్ళపైన వ్యతిరేకత వచ్చింది. వ్యాపారుల్లో కూడా పూర్తి స్థాయిలో జిఎస్టీ గత ఉన్నప్పుడు కొనుగోలు శక్తికి ఇప్పుడు ఉన్న కొనుగోలు శక్తి మనకు క్లియర్గా లెక్కలు చూస్తే అర్థమైపోద్ది. జిఎస్టీ కొనుగోలు శక్తి అక్కడ చూస్తే మనకు అర్థమైపోద్ది. ప్రతి రాష్ట్రంలో టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఇట్లా ఇంక్రీజ్ అవుతూ ఉంటే కేవలం మన రాష్ట్రంలోనే అసలు ఇంక్రీజ్ అనేది కాలేదు.
అంటే ఎవరి దగ్గర కొనుగోలు శక్తి అనేది లేదు, పూర్తి స్థాయిలో వ్యాపారాలు సక్రమంగా లేవని చెప్పి క్లియర్గా ఈ లెక్కలు చూస్తేనే మనకు అర్థమవుతా ఉంది. మీరు పోయి ఎవరైనా కానీ ఈ వీడియో చూసి బట్టల షాప్ వాళ్ళతో మాట్లాడండి, లేకపోతే నార్మల్గా ఏదైనా చిన్న షాప్ వాళ్ళతో మాట్లాడండి, ఏ వ్యాపారాలు ఎట్టున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి కూర్చోండి. ఉచిత ఇసుక అని చెప్పి ఉచిత ఇసుక కాకుండా డబ్బులు పెట్టి అమ్ముతా ఉంటే ఎంత దెబ్బతింటున్నాం మేమని వాళ్ళు చెప్తారు. కన్స్ట్రక్షన్ బిజినెస్ ఎంత దెబ్బతిందని. తర్వాత పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ ఛార్జీలన్నీ భూములకు పెంచేసి ఎంత ఇబ్బంది పడుతున్నారు రియల్ ఎస్టేట్లని, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇవన్నీ అవన్నీ ఒకసారి కనుక్కోండి. ఇంకా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా గ్రౌండ్లోకి దిగల. జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్లో దిగకముందే ఎంత వ్యతిరేకత కూటమి ప్రభుత్వం పైన ఉందంటే రేపొద్దున ఆయన గ్రౌండ్లోకి దిగితే ఎంత పూర్తి స్థాయిలో భారీ తేడాతో ఓడిపోతారో ఇంకా అర్థం చేసుకుంది. అంటే నేను ఈ మాట ఎందుకంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా భారీగానే వస్తారు, తర్వాత అంతే భారీగా డిజాస్టర్లో కల్లా డిజాస్టర్గా ఆయన ఓడిపోతారు. అది ప్రూవ్ అయింది. రెండు వేల నాలుగులో భారీగా ఓడిపోయారు, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఊహించినంత దారుణంగా ఓడిపోయారు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకత మొదలైంది, డ్యామేజ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఏ నిరసన కార్యక్రమం బలంగా బహిరంగ సభ పెట్టి ఏనాడు చేయలేదు ఇంతవరకు ఈ పది నెలల కాలంలో. వన్స్ ఆయన బయటకు వచ్చి బహిరంగ సభ పెట్టి పూర్తి స్థాయిలో ఒక కార్యక్రమాన్ని ఆయన అటెండ్ చేస్తే ఎంత భారీగా ఇంక ఉంటుందో ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత అయితే అర్థమైంది కాబట్టి red book red book red book అని చెప్పి పూర్తి స్థాయిలో ప్రతిపక్షాల పైన కేసులు పెట్టుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. వన్స్ ఆ రెడ్ బుక్ అనేది పూర్తి స్థాయిలో ఈ ప్రజలకి ఎలా అర్థమైపోద్ది అంటే, జనాలకు ఆల్రెడీ అర్థమైన విషయం ఏంటంటే వీళ్ళు అధికారంలోకి వచ్చి మనకు మంచి చేయడం కోసం కాదు, ఈ రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి ప్రతిపక్షాలని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయడానికి, ప్రతిపక్షాలని దెబ్బ కొట్టడానికి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికి, క్వశ్చన్ చేసే వాళ్ళని దెబ్బ కొట్టడానికి, అందుకు తప్పితే వీళ్ళు అధికారంలోకి వచ్చింది ఇదిగో మాకు ఇస్తానని నేను, మాకు చేస్తానని నేను, మాకు హేమా మాకు ఏం హామీ ఇచ్చారు, మీరు అప్పు చేసిన డబ్బులు ఎక్కడ పోయినాయి, మీరు చేస్తున్న ప పరిపాలన ఎలా ఉంది, మీరు దేనికి ప్రతి విషయంలో ఏలు పెట్టి కంపు కంపు ఏదా చేస్తున్నారు, ప్రతి ఆస్పెక్ట్లో రాజకీయం ఎందుకు చేస్తున్నారు అని ప్రజల దగ్గర నుంచే క్వశ్చన్లు ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పటికే వస్తా ఉన్నాయి. కానీ వన్స్ అది ఒక్కసారి ఆగ్రహ జ్వాల ఒక తాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మాత్రం అయిపోద్ది, అయిపోయి.